సూర్యాపేట జిల్లా కోదాడ మున్సిపాలిటీ పరిధిలోని గల 30వ వార్డు నందు టీఆర్ఎస్ అభ్యర్థిగా కాసాని సైదమ్మ మల్లయ్య జోరుగా ఎన్నికల ప్రచారాన్ని జరుపుతున్నారు. ఈ సందర్భంగా కాసాని మల్లయ్య మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో 30వ వార్డు నందు తమ సతీమణి కాసాని సైదమ్మను వార్డు ప్రజలు అత్యధిక ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలోని మాజీ మార్కెట్ డైరెక్టర్ సత్యనారాయణ, చెల్లిగంటి వెంకటేష్, ధనలక్ష్మి, శివ, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఈ జనాన్ని అడిగితే ఈ కోదాడ పట్టణ ప్రజలు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ అడిగితే చెప్తారు వాళ్ళకి ఏమొస్తుంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చెప్పింది, ఇవాళ ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో. ఈ ప్రజలను అడిగితే కూడా మీకు అర్థమవుతుంది, స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ప్రజా వ్యతిరేక పరిపాలనని అంతం చేసేందుకు కోదాడ మున్సిపాలిటీ ప్రజలు కోదాడ 30వ వార్డుగా మేము నిలబడ్డాం. ఈ ప్రజలు అర్థం చేసుకొని మాకు ప్రజలు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతుర్రు. మేము ఖచ్చితంగా కోదాడ మున్సిపాలిటీని కైవసం చేసుకుంటాం. ఈ వార్డులో పోటీ చేసినందుకు మా ప్రజలు ఆదరించి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు, దాంట్లో అనుమానం లేదు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మహిళలందరికీ స్వాగతం.
దగ్గర
ఇవాళ మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పి.